హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీ ఇంట్లో కనుక కొబ్బరికాయలు, కొబ్బరి చిప్పలు మనం ఎప్పుడైనా దేవుడికి కానీ, లేదంటే ఇంట్లో దేనికన్నా కార్యక్రమానికి కానీ కొబ్బరికాయ కొడుతూ ఉంటాం కదా! అవన్నీ అలా మిగిలిపోతే ఏం చేస్తారు? గుడికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయ కొడతాము. మొన్ననే ఉగాది, తర్వాత శ్రీరామనవమి, అలా మనం కొబ్బరికాయలు కొడుతూ ఉంటాం కదండీ! వాటితో మనం చక్కగా స్వీట్ చేసేసుకోవచ్చు. దానికోసమైతే కొబ్బరి, పచ్చి కొబ్బరిని మాత్రం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత ఈ పచ్చి కొబ్బరిని మిక్సీలో చక్కగా దగ్గరికి, అంటే సన్నగా, అంటే చాలా తక్కువ సైజులో వచ్చే వరకు కూడా మిక్సీ చేసుకోండి. అంటే స్మూత్గా మిక్సీ చేసుకోండి. ఓకే, లేదంటే కోర్స్గా చేసుకోండి, పర్లేదు. ఎలాగైనా చేసేసుకొని అలా పక్కన పెట్టుకోండి. మనకి ఈ స్వీట్ చేసుకోవడానికి మాత్రం బెల్లం కావాలి. బెల్లం అయితే ఒక పావు కేజీ వరకు కొబ్బరి తురుము ఉందనుకోండి, ఈ కొబ్బరి తురుముకి పావు కేజీ నుంచి కొద్దిగా ఎక్కువ బెల్లం తీసేసుకోండి. మరి డబల్ తీసుకున్నా ఎక్కువ స్వీట్ అవుతుందండి, తినలేము. కొద్దిగా ఎక్కువే తీసుకోండి బెల్లం కాబట్టి ఏమి కాదు. బెల్లంలో పుష్కలంగా ఐరన్ ఉంటుంది కాబట్టి don't worry, పిల్లలకు చక్కగా ఇవ్వచ్చు. రోజు ఒక కొబ్బరి లౌజ్ కానీ ఉండలు కానీ చేసేసుకొని ఇచ్చారంటే వాళ్ళకి చక్కగా ఐరన్, వాళ్ళ బాడీ దృఢంగా తయారవుతుందన్నమాట. సో దానికోసం ఏం చేయాలి అంటే కొబ్బరి ముక్కల్ని సన్నగా కట్ చేసుకొని ముందుగా అయితే మిక్సీ చేసి పక్కన పెట్టుకోండి. నేనైతే ఇలా అంత టైం ఏం వేస్ట్ చేయను. ముందైతే బెల్లంని తురిమేసి ఆ బెల్లంలో చాలా ఒక హాఫ్ గ్లాస్ అంత వాటర్ వేసేసి బెల్లం మొత్తం కరిగే వరకు పెట్టాను అనమాట. ఈలోపు బెల్లం కరుగుతూ ఉంటుంది. తర్వాత మిక్సీ చేసుకున్నాను. దీంట్లోకైతే ఒక మూడు నుంచి నాలుగు ఇలాచీని చక్కగా గ్రైండ్ చేయండి దాంతోపాటు, లేదంటే దంచేసి ఇందులో వేయండి, చక్కటి స్మెల్ వస్తుంది. బెల్లము పాకము జస్ట్ రావాల్సినంత అవసరం లేదు. బెల్లం కరిగి కొద్దిగా పాకం వస్తుంది అనుకున్నప్పుడు మాత్రమే ఈ కొబ్బరి తురిమిందంతా కూడా, లేదంటే మిక్సీ పట్టిన కొబ్బరిని తురుమడం చేతనవ్వనప్పుడు మిక్సీ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ మిక్సీ చేసేసాను, తురిమే అంత ఓపిక శక్తి లేదు కాబట్టి ఇలా బెల్లంలో వేసేసి కలుపుతున్నాను అనమాట. కొద్దిసేపు మాత్రం ఈ కొబ్బరి చక్కగా బెల్లంలో కలిసి ఉడకనివ్వాలి. ఆ తర్వాత ఇలాచి పౌడర్ వేసాం కదా, ఇప్పుడు ఒక రెండు స్పూన్లు నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ దగ్గరుండి చక్కగా దీన్ని కుక్ చేసుకోవాలన్నమాట. ఈ బెల్లం పాకం అనేది జస్ట్ మనం ఒక కొంచెం తీసుకొని ఉండలాగా చేస్తే ఉండ వచ్చేంత వరకు వేయించుకోండి. ఈలోపు కొబ్బరి కూడా చక్కగా ఉడికిపోతుంది, బెల్లం కూడా పాకానికి వస్తుందన్నమాట. దీన్ని కొద్దిగా ఓపికగా చేసుకోండి. ఒక నాలుగు రోజుల పాటు చక్కగా తినొచ్చు అనమాట. సో దానికోసం అయితే ఇలా ఇదైతే ప్రాసెస్. దీన్ని కొంచెం కొద్దిగా ఓపిక చేసుకుంటే జస్ట్ కలర్ మారుతుంది. కలర్ మారి పాకం కూడా వస్తుంది. No problem. ఇలా కొంచెం చల్లారిన తర్వాత చేతికి ఒక గ్లౌజ్ వేసుకొని ఉండలు చేసుకోవచ్చు. లేదంటే చాలా చిన్న బౌల్లో చక్కగా స్పూన్ వేసుకొని ఇలా తినేసేయండి. ఎలాగైనా తినవచ్చు, ఎనీవే తినేదే కదా. సో మనం నిల్వ ఉంచుకోవాలి అంటే దీన్ని ఇలా ఉండలైతే కట్టుకోండి. చూడండి చల్లారి చక్కగా గట్టి పడింది కదా, ఇది ఉండ వచ్చేంత రేంజ్లోకి వచ్చిందనమాట. సో ఇలా కొద్ది కొద్దిగా మీకు ఏ సైజు ఉండలు కావాలంటే ఆ సైజులోకి తీసుకోండి. చక్కగా గులాబ్ జామ్ అంతా, లేదంటే కొంచెం తక్కువ, లేదంటే కొద్దిగా ఎక్కువ, ఎలా అయినా పర్లేదు. మీడియం సైజులో చక్కగా ఉండలు చేసుకోండి. ఒక బౌల్లో పెట్టుకోండి, స్టోర్ చేసుకోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు తినవచ్చు అనమాట. మేము ఇలా ఇలా కుకింగ్ అయిపోగానే చేస్తూ చేస్తూనే కొంచెం కొబ్బరి లవ్స్ ఆల్రెడీ చిన్న చిన్న కప్స్లు వేసుకొని తినేసాము. ఇంకా కొంచెం ఇలా ఉండలు చేసుకొని స్టోర్ చేసామన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంది. నేనైతే ఇందులో కిస్మిస్ కూడా నెయ్యిలో వేయించి కలిపానండి. పిల్లలకి మంచిదే కదా. మీకు కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా ఒరిజినల్గా తినండి. Thank you for watching.